కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో ఒక్కసారిగా టమోటా ధరలు పతనమయ్యాయి. కిలో టమోటా ధర రూపాయి పలుకుతుండటంతో ఆగ్రహానికి గురైన రైతులు పంటను రోడ్డుపై పారబోసి ఆందోళనకు దిగారు. దీంతో గుత్తి మంత్రాలయం రహదారిపై ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. తమను ఆదుకోవాలని, గిట్టుబాటు ధరలు కల్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలని కోరుతున్నారు.
పత్తికొండలో టమోటా పంటను ఈ సంవత్సరం ఒకటే కాదు, కొన్ని దశాబ్దాల చరిత్ర గల పత్తికొండ మనకు ఇక్కడ చూసుకుంటే మన ఏరియాలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం రైతులందరూ కూడా టమోటా పంట మీద ఆధారపడి ఉన్నారు. దాదాపు ప్రతి దశాబ్దం దశాబ్దాల తరపు నుంచి కూడా రాజకీయ నాయకులకు, అధికారులకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ కూడా చాలాసార్లు మొరబెట్టుకున్నాము. రైతులు కేవలం ఒక్క రూపాయికే టమోటా పండించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఒక్క రూపాయికే రైతు రైతు పంట పండిస్తే అదే ఒక్క రూపాయితో పంట పంటని బహిరంగ మార్కెట్లో ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలతో కేజీ ప్రజలకు అందిస్తున్నారు.